హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. క్యాంపులు అన్నీ అయిపోయాయి కదా, ఇంక ఊరి నుంచి వచ్చాక సరే సామాన్లు ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకొని అయితే D-Martకి అయితే వెళ్ళాను అనమాట. D-Mart నుంచి అయితే ఎన్ని సామాన్లు తీసుకొచ్చాను చూడండి. ఒక్క వస్తువుగానే వెళ్ళాను. ఒక్క వస్తువు అంటే తక్కువ తక్కువ తెచ్చుకుందాం అనుకుని వెళ్ళానండి. కానీ పిల్లల్ని తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంట్లోనే ఉంటున్నారు కదా సరదాగా అని చెప్పేసి ఎన్ని సామాన్లు తీసుకున్నావు. పిల్లలు ఉంటే మాత్రం డ్రింక్స్ అని ఇవని చాలా ఎక్కువైపోయాయి అనమాట. ఎప్పుడైనా అంతే, వెళ్ళామంటే అలా లేదన్నా ఎక్కువ బిల్లు అవుతుంది అనమాట. ఇదిగో పిల్లలతో వెళ్తే కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఇవన్నీ ఇంట్లో ఉంటున్నారు కదా పిల్లలు, స్నాక్స్ అని చెప్పేసి సమోసాలు అని చెప్పి ఇన్స్టెంట్ ఉంటాయి కదా అవి, తర్వాత పరోటాలు, ఏదేదో అన్నీ వాళ్ళకి నచ్చినవి వేసేస్తారనమాట. ఇంకేమీ అనలేదు, ఎందుకంటే ఇంక ఇంట్లోనే ఉంటారు, తినడానికి కూడా వాళ్ళకి ఇది కావాలి అని చెప్పేసి స వాళ్ళకి నచ్చినవి కూడా ఇచ్చేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఎప్పుడూ వాడలేదు, పింక్ సాల్ట్ అయితే వాడదామని చెప్పి తీసుకొచ్చానండి. తర్వాత బెల్లం, తర్వాత చిన్న చిన్న వస్తువులు అలాగే ఇవైతే మ్యాగీస్ ఒకసారి తీసుకొచ్చుకున్నారనమాట. బాగుందని చెప్పేసి మళ్ళీ వన్ ప్లస్ వన్ పెట్టారు, బాగుందని చెప్పేసి మళ్ళీ ఇద్దరు తీసుకున్నారనమాట ఇవి. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ దానికి ఇంకేం అడ్డు చెప్పడానికి అవ్వదు, ఇంట్లోనే ఉన్నారు లేకపోతే నన్ను తినేస్తారనమాట. ఇంకా అలాగాను ఇది చెయ్యి అది చెయ్యి అని. అదే కొన్ని కొన్ని చేసి ఉంచే తెచ్చి ఉంచామనుకోండి వాళ్ళకి వాళ్ళు చేసుకుని తినేస్తారు, ఇబ్బంది ఉండదు. ఇదేంటంటే బాగుందని చెప్పేసి మేము అయితే తీసుకున్నానండి. ఒకసారి వెళ్ళామంటే మళ్ళీ ఇంకా ఒక రెండు నెలలు D-Mart చూడని అవసరం లేదు. ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఎక్కువ తీసుకుంటాను, అది ఒక రకమే తీసుకున్నమాట, నాలుగైదు రకాలు తీసుకుంటాను అలాగాను, ఒకటే వాడకూడదని. ఇదేంటంటే ఐస్ ఐస్ తీసుకున్నాను అనమాట, ట్రే ఐస్ క్యూబ్స్కి బాగుంది, ఇది చాలా బాగుంది. ప్లాస్టిక్ ఒకటి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట, రెండు బాగున్నాయండి. దీన్ని ఏమంటారో తెలియదు పేరు నాకు, మా పాప అయితే తీసేసింది బాగుందని, బాగుంది. తర్వాత ఇయర్ ఫోన్స్ అని D-Martలో దొరికినవన్నీ తీ చూస్తూనే ఉన్నారు, తీసు అలా తీసుకుని వచ్చారనమాట. చూసారా చాక్లెట్లు, చిప్స్లు ఎన్ని ఉన్నాయో పిల్లలతో వెళ్ళినందుకు అనవసరంగా అనిపించింది, పిల్లలు తీసుకొని వెళ్ళాను, ఒక్కదాన్ని వెళ్ళుంటే బాగుందనని. కానీ మళ్ళీ వచ్చాక కూడా గోలాడతారనమాట, అస్తమానం పక్కన షాప్కి వెళ్ళిపోతారు. ఎందుకు వచ్చిన బాధ, ఇలా తెచ్చి ఉంచేస్తే అలా తింటూ ఉంటారు కదా, వాళ్ళకి టైంపాస్ అవ్వాలి కదా అనేసి ఇంట్లోకి సంబంధించి ఒక టూ మంత్స్కి సంబంధించి రేషన్ ఎంత అయితే తెచ్చుకున్నానండి. చాలా రోజులు అయిపోయింది D-Martకి కూడా వెళ్ళి, ఎప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట వెళ్దామని. ఇంకా సరే అలాగే సెలవులు కదా అని అలా వెళ్ళి వస్తాము కొన్ని కొన్ని. ఇంకా మళ్ళీ క్యాంపులు కూడా ఉన్నాయి మాకు, ఇంకా వేరే క్యాంప్స్ కూడా ఉన్నాయి, తిరుమల ఇవన్నీ వెళ్ళాలి. సరే అని చెప్పేసి బయటికి పట్టుకెళ్ళాల్సినవి కూడా కొన్ని సామాన్లు ఉంటే అవి అలా తీసుకున్నమాట. ఇంకా టీ పొడి ఎవరో ఒకరు వస్తారు, టీ అవి కావాలని చెప్పేసి, అంత పర్టికులర్గా టీ అలవాటు నాకు లేదు, కానీ ఎవరైనా వస్తే పెట్టాలి కదా అని చెప్పేసి టీ పొడులు, తర్వాత కాఫీ పొడి, తర్వాత బ్రష్లు, ఇవి దువ్వెనలు ఏది దొరికితే అవి అలా చూసి తీసుకొస్తాను అనమాట. చాలా వరకును అప్పుడప్పుడు అవుతూనే ఉంటుంది ఖర్చులు అన్నీను. D-Martలో మాత్రం ఆఫర్లు పెట్టేసి మనుషుల్ని ఇచ్చేసేస్తారండి, మాయ చేసేస్తారు. ఒక్క వస్తువు కొని వెళ్తాము, చూసిందల్లా కొనాలనిపిస్తుంది.
సూపర్ మార్కెట్లో కొన్నిటికి వెళ్ళినప్పుడు ఆలోచిస్తాం మేము, ఈ డీమార్ట్కి వెళ్తే మాత్రం ఇంకా ఆలోచన అంటూ ఉండదన్నమాట. ఏది పడితే అది. ఆఫర్లు కొన్ని చూసామనుకోండి, ఇప్పుడు స్ప్రైట్ ఉంది వన్ తగ్గింది అనుకోండి, ఓకే తీసేసుకుందాం అన్న ఫీలింగ్ అనమాట. అలాగే ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ టైంలో వెళ్ళాము డీమార్ట్, అవన్నీ తీసుకొచ్చి అదే చూపిస్తున్నాను. వీళ్ళు బిస్కెట్ అయితే ఓపెన్ చేశారు, అలా తింటూ ఉన్నారనమాట. తేవడం లేటు, ఓపెన్ చేసేసి తినడం కూడా స్టార్ట్ చేశారనమాట. మా డీమార్ట్ సామాన్లు అయితే ఇవేనండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.